హాయ్ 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 అందరికీ చాలా పెద్ద హాయ్ అండి. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను, because మన ఛానల్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే దాటేశారనమాట. సో ఈ హ్యాపీ మూమెంట్లో నేనైతే గివ్ అవే అయితే తీస్తాను. నెక్స్ట్ వీడియోకి ఖచ్చితంగా కామెంట్స్లో నుంచి గివ్ అవే అయితే పిక్ చేస్తాను అనమాట. కామెంట్స్ నుంచి తీస్తామండి. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే విధానం ఏంటంటే, అండ్ ముందుగా వీడియోనైతే మీరు లైక్ చేయాలి. ఆ లైక్ నెంబర్ని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోలో అయితే సూపర్ డూపర్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. అన్నీ సూపర్ కలెక్షన్స్, చాలా మంచి కలెక్షన్స్ విత్ రీజనబుల్ ప్రైసెస్ అనమాట. మన వీడియోలో ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఫ్రీ షిప్పింగ్కే వస్తుంది. ఎవరు కూడా డెలివరీ ఛార్జెస్ ఉంటాయి అని అయితే కంగారు అయితే పడకండి. అండ్ ఎవరైతే ఆర్డర్ చేస్తున్నారో వాళ్ళకు కూడా చాలా thanks అనమాట. వాళ్ళ రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. నేను రివ్యూ ఇవ్వండి అని చెప్పకముందే వాళ్ళు రివ్యూస్ అయితే ఇచ్చేస్తున్నారు, చాలా బాగున్నాయి మేడం, నైస్ ఐటమ్స్ అని చెప్పేసి. ఇక్కడ నుంచి ఆర్డర్ చేసే వాళ్ళు కూడా మ్యాక్సిమం రివ్యూ ఇవ్వడానికి ట్రై చేయండి. అలాగే గివ్ అవే గిఫ్ట్ని కూడా ఎవ్వరూ మిస్ చేసుకోకండి. గివ్ అవేలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయండి, లైక్ చేయండి వీడియోనైతే. ఆ లైక్ నెంబర్ని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోకి అయితే నేను ఖచ్చితంగా ఈ వీడియోలో నుంచి గివ్ అవే అయితే తీస్తాను అనమాట. ఆ వీడియోలోనే గివ్ అవే ప్రైస్ ఏంటి అని కూడా అనౌన్స్ చేస్తాను. గివ్ అవే విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తాను. ఎవ్వరూ అయితే మిస్ చేయకండి, లైక్ చేయండి. ఆ లైక్ నెంబర్ని అయితే కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. And coming to the video, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి వంకీలు అనమాట. ఇవి మనం టూ ఇన్ వన్గా కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్కి చోకర్గా యూస్ చేసుకోవచ్చు, అలాగే బాజు బ్యాండ్స్ హ్యాండ్ మీద పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇవి పెయిర్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అనమాట. ఎవ్వరూ అయితే మిస్ చేసుకోకండి, చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నాము. ఇవైతే మిస్ చేసుకోవడానికి ట్రై చేయొద్దు. అలాగే రీసెల్లర్స్ నుంచి కూడా నాకు మంచి మంచి కామెంట్స్, రివ్యూస్ అయితే వస్తున్నాయి అన్నమాట. మేడం చాలా మంచి కలెక్షన్ అయితే పెడుతున్నారు, thank you so much అని చెప్పేసి వాళ్ళకు కూడా నేను పేరు పేరున అయితే thanks చెప్తున్నాను. ఎవరైతే మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ అలాగే ఆర్డర్స్ కూడా ప్లేస్ చేసుకుంటున్నారు వాళ్ళందరికీ చాలా thanks అనమాట. మీ సపోర్ట్కి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే కలెక్షన్ అండి, కలెక్షన్ అయితే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా, అన్ని ప్రీమియం క్వాలిటీ. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎవరు అయితే మిస్ అవ్వద్దు అనమాట ఆఫర్స్ని. ఎవరికైనా ఏదైనా ఐటెం నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నచ్చిన ఐటమ్స్ని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇవి మోనాలిసా బీడ్స్ అనమాట విత్ గుట్టపూసలు.
ఇవైతే చాలా అంటే చాలా సేల్ అవుతుంది మాకు ఆఫ్లైన్లో. ఇవి ఆన్లైన్లో కూడా పెడదామని చెప్పేసి నేను ఇప్పుడు వీడియోలో అయితే పెట్టాను అనమాట. ఎవరు అయితే మిస్ అవ్వకండి. ఒకవేళ నచ్చితే వెంటనే ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఏదైనా ఐటెం కనుక నచ్చితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. దాని ద్వారా ఎట్లాంటి స్టాక్ రీస్టాక్ చేయాలి, పబ్లిక్కి నచ్చే కలెక్షన్ని రీస్టాక్ చే చేయాలనుకుంటాం కదా, సో అదే రీస్టాక్ చేస్తామన్నమాట. అండ్ ఇవైతే మిస్ అవ్వద్దు. అండ్ ఇవి మెహందీ పాలిష్ అనమాట, Victorian collection. ఇవి కూడా చాలా సేల్ అయితే అవుతుంది. సో ఎవరైతే మిస్ అవ్వడానికైతే ట్రై చేయకండి. అండ్ గివ్ అవేని కూడా ఎవరు మిస్ అవ్వద్దు. కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి మీ లైక్ నెంబర్ని. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఖచ్చితంగా గివ్ అవే అయితే తీస్తాను. ఎవరు అయితే మిస్ అవ్వద్దు. ఎవరు లైక్ని అస్సలు మిస్ చేయకండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే వీడియోలో అయితే ప్లేస్ చేసామన్నమాట. చూసి నచ్చిన ఐటమ్స్ని ఆర్డర్ అయితే వెంటనే ప్లేస్ చేసుకోండి. అండ్ కొన్ని కొన్ని లిమిటెడ్ స్టాక్ ఉన్నాయన్నమాట. నచ్చితే వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. కొన్ని డేస్ ఆగి ఆర్డర్ చేద్దాము అట్లయితే వెయిట్ చేయకండి. లిమిటెడ్ స్టాక్ కదా, సో మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతున్న ఆర్డర్స్ కూడా మంచిగానే వస్తున్నాయి. సో ఎవరైతే మిస్ అవ్వద్దు. నచ్చితే వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవైతే అన్కట్ స్టోన్స్ అనమాట. ఇంతకుముందు నేను ఓన్లీ పింక్ ఒక్కటే పెట్టాను, ఇప్పుడు ఆల్ కలర్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇవైతే చాలా సేల్ అవుతుంది, ఇది మాత్రం మిస్ చేసుకోకండి. ఇవి ట్రెడిషనల్గా వాడుకోవచ్చు, అలాగే మనం ఫ్యాన్సీగా కూడా యూస్ చేయొచ్చు అనమాట. అండ్ బీడ్స్ అవి కూడా పర్ల్స్ అనమాట, చాలా బాగున్నాయి. అండ్ మోనాలిసా కలెక్షన్ ఇదైతే చెప్తూనే ఉన్నాను కదా ట్రెండింగ్ అని చెప్పేసి, కలెక్షన్ అట్లా అవుతూనే ఉంది. రీస్టాక్ చేసినాము, ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకుంటూనే ఉన్నారు, కలెక్షన్ అయితే అయిపోతూనే ఉందన్నమాట. ఈ వీడియోలో నేను మ్యాక్సిమం కలెక్షన్ అయితే ప్లేస్ చేశాను. అండ్ వంకీలు, వడ్డానాలు, long harams, short harams, ear rings, jhumkas ప్రతి ఒక్కటి అనమాట. ఎవరైతే మిస్ అవ్వడానికి ట్రై చేయకండి. ఇది లక్ష్మీ కాసుల హారం అనమాట, లాంగ్. ఇట్లాంటి కలెక్షన్ అయితే మీరు ఎవరి దగ్గర చూసి ఉండరు. ఇదైతే నేను ఇప్పుడైతే వీడియోలో పెట్టాను. ఆల్రెడీ ఆఫ్లైన్లో అయితే మాకు టెన్ ఆర్డర్స్ వచ్చాయి, అవన్నీ అయిపోయాయి. ఇదైతే లిమిటెడ్ స్టాక్ ఉంది, ఎవ్వరూ అయితే మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. మంచి కామెంట్స్ అయితే చేయండి. అలాగే ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తున్నాను అనమాట, ఏది కూడా మిస్ చేయట్లేదు. మీరు చూస్తే కనుక కనిపిస్తూ ఉంటుంది కదా. అండ్ ఈ జుమ్కాస్ కూడా each pair six fifty. And ఈ పీకాక్ హారం అనమాట, షార్ట్ హారము. ఇదైతే చాలా మంచిగా అయితే సేల్ అవుతుంది. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి కస్టమర్స్ కూడా అలాగే వస్తున్నారు అనమాట. అండ్ ఆఫ్లైన్లో ఎక్కువ సేల్ అవుతున్న ప్రోడక్ట్స్ని నేను వీడియోస్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. అండ్ అవే పెడుతున్నాను కూడా. ఇవైతే పర్ల్వి, ఇంకా జిజే పాలిష్ వచ్చింది. ఇదైతే చాలా చాలా బాగుందన్నమాట. ఇవి మనము ట్రెడిషనల్గా వాడుకోవచ్చు, అలాగే ఫ్యాన్సీగా కూడా. లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట.
అండ్ షార్ట్ హారమ్స్, long హారమ్స్ అయితే మన దగ్గర లాట్ ఆఫ్ కలెక్షన్, చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. ముందు ముందు వీడియోస్ అయితే చాలా మంచి కలెక్షన్తో రాబోతున్నాయి. అండ్ ఈ మోడల్ కంటే ఇదైతే చాలా ట్రెండ్ అవుతూ ఉంది. స్టడ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఎవరైతే మిస్ అవ్వద్దు. అండ్ మీరు చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎంత కలెక్షన్ ఉందని కూడా చూపిస్తున్నాను. And one more important thing, combos అనమాట. కాంబోస్ అయితే ఎవరు మిస్ అయితే చేసుకోకండి, because two two items కలిపితే తక్కువ ప్రైస్ పడుతుంది అనమాట. మీరు సింగిల్ ఐటమ్ కొనాలంటే ఎక్కువ ప్రైస్ పడుతుంది. సో మ్యాక్సిమం కాంబోస్ అయితే పెట్టినప్పుడు కొనడానికి అయితే ట్రై చేయండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. వాటిని అయితే నెగ్లెక్ట్ చేయొద్దు అనమాట. చాలా మంచి కాంబోస్ అయితే నేను పెడుతున్నాను ప్రతి వీడియోస్లో. కాంబోస్ అయితే అసలు మిస్ చేయట్లేదు, వాటిని అయితే మిస్ అవ్వద్దు. అలాగే రెగ్యులర్గా అయితే మన వీడియోస్ని ఫాలో అవ్వండి, మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి, దాని ద్వారా వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట యూట్యూబ్. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు ప్లీజ్. గివ్ అవేలో అయితే అందరూ పార్టిసిపేట్ చేయండి. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాటారు కాబట్టి ఒక మంచి గిఫ్ట్ అయితే నేను ఇస్తాను అనమాట. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఆ లైక్ నెంబర్ని అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ వీడియోకి నేను ఖచ్చితంగా గివ్ అవే అయితే తీస్తాను. అండ్ గివ్ అవే విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తాను. అలాగే గివ్ అవే ప్రైస్ ఏంటి అని కూడా ఆ వీడియోలోనే చెప్తాను, ఎవరైతే మిస్ అవ్వద్దు అనమాట. అలాగే డిస్క్రిప్షన్లో అయితే watsapp group లింక్ ఇస్తున్నాను, ఎవరైనా గ్రూప్లో కనుక జాయిన్ అవ్వాలి అనుకుంటే ఆ లింక్ ద్వారా గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అండ్ వాట్సాప్ అప్డేట్స్లో కొన్ని కొన్ని ఆఫర్స్ అయితే మేము పెడుతున్నాం అనమాట, స్టార్టింగ్ కస్టమర్స్ కాబట్టి గ్రూప్లో. సో అవైతే మిస్ అవ్వద్దు, గ్రూప్లో ఉన్న వాళ్ళకైతే అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. సో మ్యాక్సిమం వీడియో చూసే వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి, ఏది కూడా మిస్ అవ్వద్దు. ఇది చూసారు కదా లీవ్స్ హారము, ఇది కంప్లీట్ గోల్డ్ పాలిష్ అనమాట. చూసారు కదా లుక్ ఎంత బాగుందో. ఇది లాంగ్ షార్ట్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉంది. ఇదైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే పర్ల్స్ హారం అనమాట, షార్ట్ హారము. ఇది లుక్ ట్రెడిషనల్ వేర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇయర్ రింగ్స్ని మనం పేరప్ కూడా చేసుకోవచ్చు. అండ్ ట్రెడిషనల్ కంటే ట్రెడిషనల్కి ఏవైనా అట్లాగే సెట్ అయిపోతాయి కదా. ఈ లక్ష్మీ హారం అనమాట, ఇదైతే అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుంది. పీకాక్ హారం ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. వేటిని కూడా మిస్ అవ్వద్దు, అన్ని ప్రీమియం క్వాలిటీ. అండ్ ఈ వీడియోలో మోస్ట్ హైలైట్ థింగ్ అనమాట ఈ లక్ష్మీ లక్ష్మీ కాసుల హారము. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. ఇది లాంగ్ షార్ట్ అలాగే కాంబోలో కూడా ఉందన్నమాట. మీరు వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. కంటే మోడల్ మనకి ఎప్పటి నుంచో వస్తున్న మోడల్ కదా, సో వీటిని మనం కొంచెం ట్రెండీగా తయారు చేసామన్నమాట. ఇవి వేసుకుంటే లుక్ ఎంత బాగుంటుందంటే మనము ఈవెన్ ఫ్యాన్సీ శారీస్ మీద కూడా ఇవి వేసుకుంటే ఆ లుక్ అనేది traditional look cum fancy look రెండు మిక్స్ అయ్యి వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ ఈ పర్ల్స్ హారాలు ఇవన్నీ లాంగే కాబట్టి మనము రాణి హారాలుగా యూస్ చేస్తాం కదా. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఎవరైతే మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయకండి. అండ్ వడ్డనాలు ప్రతిదీ వీడియోలో ఉన్నది అన్నీ నక్షి వర్కే అనమాట. నక్షి పాలిష్. ఇది complete temple connection temple collection కదా, ట్రెడిషనల్ వేర్ కూడా. అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి వీడియోలో ప్రతి ఒక్క కలెక్షన్. అండ్ విక్టోరియన్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ప్లేస్ చేసాము. ఎవరైతే మిస్ అవ్వద్దు. వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe కూడా చేసుకోండి. బ్లాక్ బీడ్స్ కొంతమంది కావాలని స్పెషల్గా అడుగుతున్నారు నన్ను. అండ్ ఒక వీడియో నేనైతే చేయడానికి ట్రై చేస్తాను. ఇవి లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ ట్రెడిషనల్గా కూడా చాలా బాగుంటాయి కదా. అండ్ ఇదైతే మల్టీ కలర్ అనమాట. ఈ సెట్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ నేనైతే పర్సనల్గా ఒకటి నా కోసం తీసుకున్నాను కూడా. అండ్ ఇవి చూస్తూనే ఉన్నారు కదా కంటె మోడల్, చాలా అంటే చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. చాలా మోడల్స్ ఉన్నాయి. వన్స్ మీరు వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అయితే కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. అలాగే ఇది చెప్పాను కదా, నా ఫేవరెట్ అనమాట వీడియో మొత్తంలో ఈ లక్ష్మీహారము. చాలా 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 బాగుంటున్నాయి. అండ్ గుట్టపూసల హారాలు ఇందులో కూడా చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. ఎవరు అయితే దేన్ని కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. అండ్ నేను ఇందాక చెప్పాను కదా కాంబోస్ అని చెప్పేసి, కాంబోస్ని కూడా ఎవరు అయితే మిస్ అవ్వదు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you.